చేవేళ్ల సమీపంలో ఆర్టీసీ బస్సు టిప్పర్ లారీ ఢీకొని పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనపై తెలంగాణ ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు చేవేళ్ల ప్రభుత్వాసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించిన ఆయన గాయపడిన వారికి సూపర్ స్పెషాలిటీ తరహా వైద్యాన్ని అందివనున్నట్లు తెలిపారు ప్రభుత్వం వెంటనే స్పందించి మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది ఈ దుర్ఘటన ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున ఐదు వేలు ఆర్టీసీకి సంబంధించి రెండు వేలు మొత్తం ఏడు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది దీన్ని తదుపరి కూడా కొంత ఇంకా పేదలుంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు ఇందులో ఇది ఒక దుర్ఘటన దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం విచారణకు ఆదేశించినాం మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరియైన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం మొత్తం ప్రభుత్వం ఏంది ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారు మా ఆర్టీసీ ఎండి సిపి గారు కలెక్టర్ గారు అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది కంకరకు సంబంధించిన టిప్పర్ గుర్తించిన సంగతి మీరు చూసినారు ఇది ఇన్సిడెంట్ యాక్సిడెంట్ ఇక్కడికి వాటన్నిటికి సంబంధించిన సంబంధించిన విషయంలోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్ రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి

తప్పులు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిందని గౌరవం ఉంటారు బ్రదర్ వాళ్ళు మాట్లాడిందని గౌరవం ఉంటారు అందుకే ప్రయారిటీ కదా చాలా అందుకే నేను చెప్తాను రోడ్ సేఫ్టీ ఇస్ టాప్ మోస్ట్ ప్రయారిటీ రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా ఎన్ని చెక్కింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి వందల మంది చనిపోతూ ఉన్నారు రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువకుండా చనిపోతూ ఉన్నారు వాటిని నివారించడానికి డేంజర్ ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్ఎండిపి శాఖతో సమన్వయంగా అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతుంది బట్ ఇది నెగ్లిజెన్సీ ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం